Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసాను. ఇక్కడైతే అన్నం అవుతుంది, వేడి నీళ్ళు ఒకవైపు, పాలు అయితే మరిగిపోయి చూపిస్తాను చూడండి. గోధుమ పిండిని ఇంకేదో కలిపారు. చెప్పాను కదా మా అత్తయ్యకి జ్వరం అని. సో అట్లయితే వేస్తాను. నేను చేసినవన్నీ ఇలాంటివి అట్లయితే వేస్తాను అనమాట. అందరికి నానుతుందని ఇలా వేసారు. ఇవన్నీ అయ్యాక లాస్ట్కి అయితే అట్లు వేస్తాను. కూర కొంచెం ఉంది, బట్ అప్పడాలు అయితే కూర ఉంది కానీ అప్పడాలు అయితే వేపుతాను అనమాట. ఆ పిండి కలుపుదాం. రాగి పిండి అండ్ గోధుమ పిండి రెండు మిక్సింగ్. ఈరోజు ఈవినింగ్ వంట మొత్తం నాదే, నైట్ డిన్నర్. అక్కడ వంశీ అయితే ఫిషెస్ వీడియోస్ తీస్తున్నాడు, అక్వేరియం ఫిష్లు. అది చూడాలి ఇప్పుడు అక్కడ పడిపోయింది కదా. అట్లు వేసినప్పుడు ఇంకొంచెం వాటర్ కలుపుకుంటాను. పడిపోయి. అదిగోండి వంశీ నీడ. అన్నం ఇప్పుడే పెట్టాను, పొంగుతుంది. వంశీ అక్కడ చూడండి, గ్లాసులు ఏవేవో తీసాడు. చూపిస్తాను చూడండి ఒకసారి. దెయ్యం.
కష్టపడితే ఇష్టపడితే కష్టపడితే ఇష్టపడితే.
గ్రీన్ పేరా బ్లూ పేరా ఇది?
నువ్వే చెప్పాలి.
లైటింగ్ సెటప్ చేసి మళ్ళీ పీకి.
నైట్ ఇప్పుడు 8:30 ఇలా అవుతుంది. నైట్ టైం వంశీ కష్టం చూడండి ఫ్రెండ్స్. జూమ్ రోజుకి 4 లెక్క తీసుకో వంశీ.
అలాగే బెస్ట్.
ఓకే. ఈ మూలకి మొన్నటి వరకు డబ్బులు ఉండేవి, ఇప్పుడేమో గ్లాసులు కొన్నాడు. మీకు నిన్నటి వ్లాగ్ చూసింటే మీకు తెలుస్తుంది. ఫోటోగ్రాఫరా కెమెరాగ్రాఫరా వీడియోగ్రాఫర్ సారీ. అన్నం ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్నాను. వెనక్కి బట్టలు అంటే డైలీ కట్టే చీరలు అనమాట. సో అందుకే వెనక్కి బట్టలు అయితే ఉంటాయి, మీరు తప్పుగా అనుకోవద్దు. అన్నం పొంగుతుంది, మూత తీద్దాం. వేడి నీళ్ళు అయిపోయి ఆపేద్దాం ఇప్పుడు. ఆంటీ అప్పడాలు ఏవి తీయాలి? అవును, క్యాన్లోనే తీయాలా? అందులోనే ఉన్నాయా? తీస్తా. పాత అప్పడాలు అనమాట కొన్నివి ఈ పక్కన పెడదాం, లేదంటే ఫ్రీగా అన్నం అయ్యాక ఇంక వేపుకుందాం. ఎందుకు గాబరి గాబరిగా, చాలా టైం ఉంది మనకి. రైస్ పలుగ్గా అయితే ఉంది, చాలా అవ్వాలి ఇంకా. రైస్ అయితే ఒక 10 సార్లు టెస్ట్ చేస్తాను అనమాట, అయ్యిందా లేదా అయ్యిందా లేదా అన్నట్టు. టైం వచ్చేసి ఇంకా 8 అయ్యిందనమాట. అందుకే కొంచెం లేట్గా చేస్తున్నాం, లేదంటే ఇటువైపు పెట్టేద్దాం, ఎందుకు రిస్క్. అక్కడ ఏదో వంశీ చేసుకుంటున్నాడు. అయిపోయిందా?
అది ఈచ్ షాపుల్లో అమ్ముతున్నారు.
అవును, నువ్వే కదా ఎడిట్ చేస్తా.
మర్చిపోతే మరి మాకు.
చిన్న కళ ఏది?
ఒకసారి ఏం చేశానంటే ఇందులో ఆయిల్ వేసి అప్పుడే లేపాను అనమాట. ఆపకుండా అలా ఉంచుతాను. వేపేసిన తర్వాత ఇంకా పొగలు పొగలు వస్తుంది.
ఏం కనిపించట్లే.
నీ కళ్ళు గుడ్డే వదిలేసాను. పొగలు పొగలు వస్తాయి. నాకు మాత్రం స్మెల్ రాలే.
రాదు నీకు. నేను చేస్తుంటే కదా వస్తుంది.
చాలే, అప్పుడే లేపాక దోశలు వేద్దాం. మళ్ళీ మర్చిపోయాను, కళాయి పెట్టాను, ఆయిల్ వేయలేదు. మైండ్ ఎక్కడ పెడుతున్నాను అర్థం కావట్లేదు. మైండ్ ఆబ్సెంట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లేదు. 10 పనుల మీద అయితే మైండ్ పెట్టలేకపోతున్నాను. అన్నం ఇంకా చిన్నగా ఇది ఉంది, అది అయిపోతే అయిపోయినట్టే. తినేద్దా. అప్పుడే లేపడం అయిపోయి వేపినప్పుడు చూపించాను అనుకోండి, అవి మాడిపోతాయి, అందుకోసమని చూపించలేదు. ఇప్పుడు దోశల పని మీద పెడదాం. ఆంటీ దోశలు వేసినా అట్లు వద్దప్పుడే తినేసి ట్యాబ్లెట్ వేయద్దురా. అన్నము అప్పుడే లేపడం అయిపోయింది. ఇందులో కొంచెం నీరేదినా పలచగా అవుతుంది. ఉప్పు వేస్తారు కదా, అదే ఉప్పు వేస్తారు కదా అంటాను. అలానే ఉప్పు వేస్తారు కదా, ఉప్పు వేస్తారు కదా అంటాను. ఆహా, అలానే అలానే.
ఉప్పున్న కొంచెం పంచదార వేసారనమాట. జీలకర్ర, అట్లు పిండి. ఇప్పుడైతే అట్లు వేస్తాను, పెనం పెట్టా. వంశీ అప్పుడులాగైతే హెల్ప్ చేయట్లేదు నాకు. చూడండి, మొత్తం పనులన్నీ నేనే చేశాను. అప్పుడే లేపిన ఆయిల్ ఉంది కదా, అదే వేస్తాను ఇప్పుడు. మీరు కూడా ఇలానే చేస్తారా అనేది అయితే చెప్పండి. అంటే అప్పుడే లేపినప్పుడు ఆయిల్ మిగిలిపోతే అది దోశ వేస్తారు, అదే దేనికైనా యూజ్ చేస్తారు కదా, అలానే చేస్తారా లేదంటే ఏంటనేసి. ఓం నమః శివాయ. వంశీ రావచ్చు కదా. ఇప్పుడు వంశీ పని దొంగ అయిపోయాడు అనమాట, ఏ హెల్ప్ చేయట్లే. పెట్ట బాగా వచ్చింది.
వచ్చింది.
దోశలు వేయచ్చు కదా,
ఏం చేస్తున్నారు?
నీకెవరు లేదు. ఏంటి ఎతికేస్తున్నా? ఫస్ట్ అట్టు అనమాట ఇది. బాగానే వచ్చింది కదా. యాక్చువల్గా అయితే నాకు అట్లేయడం రాదు, తప్పదు. మూడు అట్లు వేసాను. ఇది అయిపోతే అయిపోయినట్టు. ఇంకా అప్పడాలు రేపటికంతా అన్నం అయిపోయింది. పక్కన కూర, గోంగూర పప్పు. ఈరోజు నా డే వచ్చేసి అట్లతో ముగిసిందనమాట. అండ్ మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.